వాస్తవానికి ప్రస్తుతం మనం ఉన్నది వర్షాకాలంలోనే, కానీ ఇది వర్షాకాలమా వేసవకాలం అనేది పెద్దగా తేడా తెలియట్లేదు. అయితే వాతావరణ శాఖ మాత్రం ఒక భారీ హెచ్చరిక అయితే విడుదల చేసింది. రాబోయే నాలుగు రోజుల్లో భారీ వర్షాలు రాష్ట్ర వ్యాప్తంగా కురవబోతున్నాయంట. ప్రధానంగా అనంతపురం, శ్రీ సత్యసాయి జిల్లా, అన్నమయ్య జిల్లాలో పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు పడే అవకాశం ఉంది అనేది. అలాగే వైఎస్ఆర్ కడప, చిత్తూరు, ఎన్టీఆర్ పల్నాడు, అనకాపల్లి, తిరుపతి, ప్రకాశం, కోనసీమ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ, కాకినాడ, కృష్ణా తదితర జిల్లాల్లో కూడా వర్షాలు పడే అవకాశం ఉంది. మరోవైపు ఆగస్టు పదకొండు తర్వాత నైరుతి ఋతుపవనాలు బంగాళాఖాతంలో అల్పపీడనం ప్రభావంతో ఆంధ్రప్రదేశ్ సహా కర్ణాటక అలాగే కేరళ రాష్ట్రాల్లో భారీ నుంచి అతి భారీగా కుండపోత వర్షాలు కురిసే అవకాశం ఉంది అనేది ప్రపంచ వాతావరణ కేంద్రం అయితే అంచనా వేస్తోంది. కాకపోతే ప్రస్తుతం అయితే ఒక్కబోత అయితే విపరీతంగా ఉంది. వర్షాకాలమైన వర్షాలు అయితే పెద్దగా కురవట్లేదు. అంటే ఒక ఇప్పుడు నిన్న ఉత్తరకాశీలో అటు సైడ్ అయితే మాత్రం ఊర్లు ఊర్లే కొట్టుకుపోయినాయి. కాకపోతే ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో చూసుకుంటే మాత్రం ఆ పరిస్థితి అయితే లేదు. కొన్ని చోట్ల అయితే ఉంది. నిన్న కర్నూలులోనూ అనంతపురం జిల్లాలో భారీ వర్షాలు కురిసినాయి. ఒక గ్రామంలో నీరు మొత్తం చెరువులా మారింది అనేది. కానీ రాష్ట్రం అంతా మాత్రం విస్తారంగా ఇంకా వర్షాకాలం ఎఫెక్ట్ అయితే రాలేదు అనేది. కాకపోతే ఇప్పుడు వీళ్ళు చెప్తున్నది ఏంటి అంటే ఆగస్టు పదకొండు తర్వాత నైరుతి ఋతుపవనాలు బంగాళాఖాతంలో అల్పపీడన ప్రభావంతో ఆంధ్రప్రదేశ్తో పాటు కర్ణాటక అలాగే కేరళ రాష్ట్రాల్లో కూడా భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. అంటే పదకొండు తర్వాత నుంచి ఇంకా వర్షాలు అయితే బీభత్సంగా కురుస్తాయనేది వాతావరణ శాఖ చెప్తున్న మాట.